Neel Raj brother, Neel Raj brother, Neel Raj brother, thank you so much.
ఎందుకో?
Praise Lord. దేవుడు ఇంకను మిమ్మల్ని దీవించాలి. మీ కృపలో, దేవుని కృపలో మీరు వర్ధలింపబడాలనే మా ప్రార్థన.
నా కృపలో కాదు, దేవుని కృపలో. ఏ ఆత్మతో నడిపింపబడుతున్నారో.
చాలా సంతోషం అండి. God bless you, God bless you, God bless you. Amen, amen, amen.
చాలు, ఒక్కసారి చెప్తే చాలు. కానీ
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మీరు కాదు కదా పిలిచింది, యేసయ్య పిలిచారు. ఆమేన్.
ఏడువు ఏడువు,
కానీ ఒక విషయం చెప్పగలుగుతాము, మీ కొరకు ఇంకా బలంగా మేము ప్రార్థన చేస్తాము.
చెప్పు చెప్పు. నా కొరకు ఎందుకమ్మా, మీ కొరకు మీరు బాగుపడాలి.
ఒకసారి మీరు భద్రాద్రి కొత్తగూడెం ఒకసారి మా దగ్గరికి రండి. You are most welcome here.
ఎందుకు దొంగ బోధలు వినడానికా?
మీరు వస్తే ఇక్కడ జరుగుతున్న పరిచర్య, ఎవరైతే మాట్లాడుతున్నారో, ఇక్కడ జరుగుతూ ఉన్న అన్నీ కూడా మీరు చూడొచ్చు. అంటే నేను ఒకటి చెప్పగలుగుతాను, మీరు తెలవక మాట్లాడుతూ ఉన్నారు అంతే.
చెప్పండి. అన్నీ తెలుసు
కానీ ఒకసారి మీకు తెలిస్తే అది ప్రభు తెలియచేస్తారు.
నాకు.
కానీ మీకు తెలిస్తే మీకు అర్థమవుతుంది, కానీ తెలియక మాట్లాడుతున్నారు.
తెలిసినవి బయట పెడితే మీరు తట్టుకోలేరు.
దేవుడు అన్నీ చూస్తూ ఉన్నారు కదా. దేవుడు
దేవుడే కాదు, ప్రజలు కూడా చూస్తున్నారు.
ఇంకా మిమ్మల్ని దీవించాలి. తెలియక మాట్లాడకండి. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండును గాక. God bless you. ఈ రాత్రికాల సమయంలో అందరం కలిసి ప్రభు నామ
ఇన్ని దీవెనలు పెట్టి మరి ఇందాక మీ పిల్లం ఎట్లయితారు, పిల్లలు అట్లయితారు అని చెప్పేసి మాట్లాడినవి ఏందమ్మా మళ్ళా? ఇదేనా? నీ శత్రువు ఆకలి కొని వస్తే అన్నం పెట్టుము, నిన్ను హింసించు వారి కొరకు బాధించు వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పేసి వాక్యం సెలవిస్తే శపిస్తున్నావు, శపిస్తూ వచ్చినావు, ఇదవుతుంది అదవుతుంది అంటే నీ సొంత ప్రవచనాల్ని సొంత శాపాల్ని మేము నమ్మి భయపడాలన్నా? మాతో దేవుడు ఉన్నాడమ్మా. మీరు క్రైస్తవ సమాజాన్ని, దేవుని నామాన్ని అన్యుల మధ్యలో ఏ విధంగా నవ్వుల పాలు చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఇందాక ఈ లైవ్ చూడండి మరి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మంచి దేవుడు అండి మన దేవుడు.
బా, ఏమి నటన అండి మీ నటన.
ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు ప్రియ సహోదర సహోదరి.
మీకు కూడా అసాధ్యమైనది ఏది లేదు. అబద్ధ బోధలు చేయడానికి, పేర్లు పెట్టి పిలవడానికి, అంతే కదా.
ఈ రాత్రికాల సమయంలో కృంగిపోతూ ఉన్నావా? బలహీనుడు
అది మీరు కృంగిపోతున్నారు నేను వీడియో పెట్టినందుకు. మీ అవ్వతేజకు చెప్పాలి ఈ మాటలు.
అయిపోతున్నావు. నిందలు నిందలు అవమానాలు. బా, ఏంటి
నిజాల్ని నిందలని అనుకుంటే నిజాలన్నీ చెప్పేసరికి ఇంత ఉక్కిరి బిక్కిరి అయితే, నిజాలన్నీ బయట పెడితే ఇంకా మీరు మరి ఎట్లుంటుందో.
భయంకరమైన పరిస్థితి. కానీ ఎవరైతే నింద మోపుతున్నారో వారు ఏ విధంగా నిన్ను నాశనము చేయాలనుకుంటున్నారో, ఇదిగో దానియేలు పైన నింద మోపిన వారే సింహపు గృహలో
సింహపు గృహలోనా
నాశనమైనట్లుగా, ఇదిగో నీకు వ్యతిరేకంగా రూపింపబడిన వారు నాశనమైపోబోతున్నారు.
బెల్లంపల్లి మమ్మీని బాగానే కాపీ కొట్టినావు కానీ
వారే కాదు, వారి కుటుంబం అంతా, వారి కుమారులు, వారి భార్యలు, ఎవరైతే వ్యతిరేకంగా ఏ మనుషుడైతే చేశాడో ఆ మనుషుణ్ణి బట్టి కుటుంబం అంతా పడబోయి పడవేశారు. అంటే
చెప్పనీకి వస్తలేదు ఎందుకమ్మా? ఆయననేమో ప్రవచనాలు చెప్తాడు, దొంగ పిలుపులు, లైవ్లల్లో మాటలు మాట్లాడిన తర్వాత ఎవరెవరు వచ్చిర్రు ఎవరెవరు పేర్లు అని చూసి తర్వాత స్టేజ్ ఎక్కి మళ్ళా పిలుస్తుండు. నీకు మాట్లాడనీకే అయితే లేదు, నువ్వు ఒక ప్రవక్తివమ్మా. ఇట్లున్నది మీ కథ.
ఆ సింహపు గృహ గృహములో గృహలో వారు
గృహము గుహ అనే దానికి బోను దానికి తేడా తెలుసుకోండి. గుహన బోన గృహమా, గృహంలో మనుషులు ఉంటారు, తెలుసుకో అమ్మా, ఎంటెక్ అంటారు.
హతమైపోయారంట. హల్లెలూయా. చూడండి, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. మన కుటుంబాలపైన శాపము రాకముందే
దొంగ బోధలు చెయ్యొద్దు మరి. ఇంత చెప్పేవాళ్ళు కాబట్టి ప్రియమైన క్రైస్తవులారా, విశ్వాసులారా, సాతానుకు అబద్ధ బోధకులకు ఏ శాపం వస్తుంది, ఏం జరుగుతుంది అన్నీ తెలుసు. కానీ వాళ్ళు భ్రష్టత్వంలో ఉన్నారు కాబట్టి వాటన్నిటినీ లెక్క చేయరు. కడుపే వారి దేవుడు, నాశనమే వారి అంతం. కాబట్టి కడుపు కోసమే వీళ్ళ తిప్పలు, వీళ్ళంతా జిమ్మిక్కులు. చెప్పమ్మా.
మనం జాగ్రత్త పడాలి. ఒక మనుషుడి వల్ల కుటుంబం అంతటికి శాపం. కుటుంబం అంత కాదు కదా, అంతే కదా, కుటుంబమా కాదు.
ఎవరు అడుగుతున్నావు, ఎవరు చెప్తున్నారమ్మా పక్కకు?
ఎవరు ఎవరైతే నింద మోపారో మనుషులు మాత్రమే. మరి మన
ఏమి నిందే? నా పేరు చెప్పరాదమ్మా, లాస్ట్ చెప్పినావు కదా. ఏమి నింద చెప్పినావు? నిందల గురించి చెప్పరాదు. మీరున్న స్థలము ఆ ఓనర్ని పిలుచుకొని వస్తారా? ఆ డాక్టర్ గారిని, జిఎం డాక్టర్ గారిని, సింగరేణి డాక్టర్ గారిని. ఆ స్థలము మీరు లాక్కున్నారా లేకుంటే ప్రేమతో వాళ్ళు ఇచ్చింది ఆ ఓనర్స్ని వాళ్ళతో మాట్లాడిస్తావా? చెప్పమ్మా. కిడ్ ఇంటర్నేషనల్ కిడ్జీ స్కూల్లో మీరు ప్రిన్సిపాల్ అన్నారు కదా అయ్యగారు, ఇంటర్నేషనల్ కిడ్జీ స్కూల్లో పనిచేసిరా? ఇంటర్నేషనల్ కిడ్జీ స్కూల్ ఉందా? ఒక దైవజనులు అని చెప్పుకుంటున్నా మీరు అబద్ధం ఆడొచ్చా?
మీ అవ్వ తేజ ఆయన నక్సలైట్ అంటుండు. ఎక్కడ నక్సలైట్ అమ్మా? ఏ దళంలో తిరిగిండు? ఎందుకు ఈ గప్పాలు కొట్టడం? ఇవన్నీ అవసరమా?
మనుషులు వే వాళ్ళని వేయొచ్చు కదా. కానీ దేవుడు ఏం చేశారు? కుటుంబం అంతటిని ఎవరిని ఊరుకోరు. అంటే మనము చేసే పని మన కుటుంబాల పైన కూడా పడుతుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. కుటుంబము కుటుంబం అంతా చేయలేదు, కుటుంబం అంతా నిందేయలేదు. ఎవరైతే దానియేలుకు వ్యతిరేకంగా విరుద్ధంగా
ఈ సొల్లులు చదువుకోనోళ్ళు, ఆ ఎడ్డి గొర్రెలు ఉంటారు చూడు, అక్కడ ఇక్కడ ఇక తిరిగేటోళ్ళకి చెప్తే అర్థమవుతుంది.
ఉన్నారో ఆ మనుషులు వారు నింద వేశారు. కానీ వారు వేసిన నింద ప్రభావము ఎవరిపైన పడిందంటే కుటుంబాల పైన పడ్డాయి. అందుకనే ప్రియ సహోదర సహోదరి, నీవు చేసే పని నీ కుటుంబము పైన ప్రభావితమవుతుంది.
ఇట్లా చెప్పి భయపెట్టిస్తారు అన్నట్టు. ఇగో ఇది వీళ్ళ లెక్క.
ప్రభావితమవుతుంది. నీ తరతరాలు దీవించబడాలి, కానీ నీ తరతరాలు ఎన్నటికీ నాశనం అయిపోవద్దు.
సేవకురాలు, నీ ఒక సేవకురాలువి, నీ నోటి నుండి మీ మీద మీరు చేస్తున్న అబద్ధ బోధల గురించి వీడియోలు పెడితే ఆ కుటుంబాలు శాపము, శాపానికి గురైతే దేవుడు శపిస్తాడమ్మా. మీరు చెప్పగానే ఏమన్నా ఉండాలమ్మా. అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అందరికీ పిల్లలు ఉన్నారు. ఎవరి జీవ మరణములు యెహోవా వశమున ఉన్నాయంట. మీరు మమ్మల్ని ప్రత్యేకంగా ఈ లైవ్ నన్ను తిట్టడం కోసం, నా పైన శాపాలు పెట్టడం కోసము, ఒకవేళ నా కుటుంబాన్ని నీవు శపించాలని చెప్పేసి నువ్వు అనుకుంటే, షిమి అనేవాడు దావీదును శపించినట్టు ఏమి కాదు. నువ్వేమంత తొందరపడకు. నీలాంటి వాళ్ళు భ్రష్టత్వం చేత దురాత్మల చేత నింపబడిన వాళ్ళు కాబట్టి మీ అవ్వ తేజ మీరు కాబట్టి దేవుడు మాకు అట్లాంటి కీడులు కానీ ఏమి రావు. లోకంకు జరుగుతున్నట్టులే మాకు మా కుటుంబాలకు జరుగుతాయి. దాన్ని బట్టి కూడా దేవుణ్ణి నేను దూషించను. మరణం అనేటి, రోగాలు అనేటి, యాక్సిడెంట్లు అనేటి ప్రతిదీ అందరికీ సంభవిస్తుంది. మనుషులకు ఎట్లా జరుగుతుందో అది జరుగుతుంది. దేవుని చిత్తంలో ఏది ఉంటే అదే జరుగుతుంది. నీవు ఇన్ని శాపాలు పెడుతున్నా నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. నిన్ను, నీ భర్తని, నీ పిల్లలని సర్వసత్యంలోకి నడిపించాలి. ఇలాంటి భ్రమపరచు దయ్యపు ఆత్మల చేత డబ్బు సంపాదన కోసం గారడి విద్యల నుండి దేవుడు మిమ్మల్ని రక్షించాలని చెప్పేసి నేను వేడుకుంటున్నా ప్రభువుని.
వారు చేసిన పని నిందకు దేవుడు ఊరుకోడు. ఆయన బిడ్డల పైన ఆయన శ్రేష్టమైన కనుదృష్టి ఉంటుంది. ఆయన
శ్రేష్టమైన కనుదృష్టి కూడా అని ఉందా బైబిల్ లెక్కన?
స్పష్టమైన చూపు ఉంటుంది. ఎవరు ఏమి చెయ్యలేరు. గట్టిగా
మీ పైన దేవుడు మిమ్మల్ని చూస్తలేడు. ఇక మీలాంటి వాళ్ళ కోసమే దేవుడు అబద్ధికులకు, మోసగాళ్ళకు మీకే దేవుడు చుట్టూ కంచేసి కాపుదలనేసి బాగా బలంగా వాడుకుంటాడని మీరు అనుకుంటారు, అంతే కదా?
చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వారి వారిని బట్టి వారి కుటుంబాలకు శాపము, వారి కుటుంబాలు నాశనం అయిపోయాయి. రాత్రికాల సమయంలో దేవునికి వ్యతిరేకంగా నిలబడుతూ ఉన్నావా?
అయ్యో, మ్యూజిక్ మ్యూజిక్ ప్లే చేయరా నాయన, ఇక ఏడుపు లాంటి మ్యూజిక్ ప్లే చేయి. నీకు రెండు వేలు ఇస్తున్నాడో వెయ్యి ఇస్తున్నాడో ఇస్తాడో ఎగ్గొడతాడో తెలియదు కానీ ఇక వాయించు.
ఏం చూసుకొని అంత గర్వము? ఏం చూసుకొని?
మీరు సాతాను చూసుకొని ఇంత గర్వం ఉండి ఇన్ని లైవులు పెట్టి ఇన్ని వీడియోలు చేస్తుంటుంటే దేవుణ్ణి చూసుకొని నిజమైన సేవ పాడైపోతుంది. నీతిగా యథార్థంగా సేవ చేసే సేవకులకు గ్రామాల్లోకి వెళ్తే అసలు ఎంతటి భయంకరమైన పరిస్థితులు వాళ్ళకు వస్తున్నాయంటే, మీరు చేస్తున్న పేర్లు పెట్టి పిలవడము, ఇతర దేవుళ్ళని, ఇతర దేవతల్ని, ఇత ఇతర మత విశ్వాసాలని మీరు అవహేళన చేయడము, బైబిల్కి విరుద్ధంగా చేస్తున్న దాన్ని బట్టే కదా మేము ఖండించేది. మీరు సైతానును చూసుకొని అది చేస్తున్నారు.
నేనే గొప్ప అనుకుంటున్నావా? వీళ్ళు కూడా దానియేలుని ఎలా అయినా తొక్కేయాలి, ఎందుకంటే రాజు ఆయన మాటే వింటున్నాడు,
ఎవరు? వాక్యం ఎవరమ్మా మీ ఆయనకు రాదు వాక్యం, నీకు ఎంతో అంత వస్తుంది, ఎంటెక్ చదివినావు అన్నారు కదా, మీకేమన్నా వస్తుందేమో అనుకుంటే దానియేలు గృహము, ఇల్లు, బోను, గుహ, ఇంకా ఇంకా శాపాలు. ఏం చెప్తున్నావు తల్లి నువ్వు? మూడు గంటలు లైవ్ పెట్టుకొని ఇదేనా?
ఆయన నీతిమంతుడని, యథార్థవంతుడని చాలా ఇంకా రా ఆయన చెప్పిందే రాజు వింటాడు. సో ఎలా అయినా తొక్కేయాలి అనుకున్నారు.
ఏడా
నువ్వు తొక్కేయాలనుకున్నావు, కానీ తొక్కబడింది నువ్వే.
ఎవరిని? మిమ్మల్నా?
అందుకనే జాగ్రత్త. తొక్కేయాలని చూసిన వారే తొక్కేయబడ్డారు.
వాక్యాన్ని మీ అవసరతలకు మీకు ఆపాదించుకొని దానియేలు, దావీదు, యోసేపు, పౌలు అంతా మేమే అన్నట్టులే కలగలుపుకొని వాళ్ళే మేము ప్రత్యక్షంగా మేమే దిగేసి వచ్చినట్టు ఉంది మీ కథ.
వారే కాదు, వారి కుటుంబాలు. ఈ రోజున నువ్వు చేస్తున్న పని మంచి పని అయితేనే దేవుడు వర్ధలింప చేస్తాడు. అది మంచి ఆలోచన అయితే ప్రభు ఇష్టపడతారు. నీ
మంచి ఆలోచన కాబట్టే మీలాంటి వాళ్ళకు వణుకు పుడుతుంది, నిద్ర పడతలేదు. మీరు చేసినవి ఇతరుల స్థలాలు లాక్కోవడము. అయ్యగారు ఇవాళ కోర్టుకు వెళ్ళిండు అనుకుంటా.
<laughs>
నీకు నువ్వే హీరో, నా అంత వీరుడే లేడు, నేనే నేనే నమ్మకమైన వాడిని, నేనే నీతిమంతుణ్ణి, నేనే, మిగతాలందరూ డబ్బాని, మిగతాలందరూ జీరో. ఎదుటివాడిని జీరోగా చేసి ఎంతకాలం బ్రతుకుతున్నావు?
ఎదుటి వాళ్ళు దొంగలు అంటున్నా, అందరు కాదు కొందరు మీలాగా భ్రమపరచు ఆత్మల చేత పేర్లు పెట్టి బైబిల్ చెప్పినట్టు కాకుండా పనికి మాలిన వేషాలు వేస్తున్న అవతేజని అంటున్నా నేను. అర్థమైందమ్మా?
నీ దృష్టిలో అందరూ జీరోనేనా? నువ్వు ఒక్కడివే నీతిమంతుడివా? జాగ్రత్త, నువ్వు చేసే పని ఎవరికి శాపము తెలుసా?
మళ్ళా కుటుంబమా?
నీ పిల్లలకి, నీ భార్య.
అయ్యో, ఇక ఎన్నిసార్లు నీ పిల్లలకు నీ భార్యలకు అంటే ఇక ఇక అనగానే భయపడిపోతామా అమ్మ? నీ శాపాలు దీవెనలుగా మార్చబడతాయి మాకు తెలుసా? అయ్యయ్యో, అట్లానే ముందు ఆలోచన చెయ్యి. నువ్వు చేస్తున్నది బైబిల్ చేత పట్టుకొని చెప్పు, నేను చేస్తున్నది యథార్థమైన సేవ, నా పిల్లల మీదకి నా మీదకి ఏ శాపము రాదని చెప్పగలుగుతావా? చేస్తుందే డబ్బు కోసము, స్థలం సంపాదించుకుందే అక్రమము, అనాథాశ్రమం పెట్టే అన్యాయం, అది అంతా నాటకము, డ్రామాలు, మళ్ళీ పైగా నీతులు.
అందుకే ప్రియ సహోదరుడా, జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త పడవా?
నువ్వైనా నేనైనా ఏ ఎవరైనా ప్రభు దృష్టికి మంచి చేసేవారిగా ఉండాలి.
అబ్బా, ఆహా,
ఒకరిపైన అనవసరంగా నిందలేస్తే నీకేమొస్తుంది? దాని తర్వాత దాని
నిందలు కాదు నిజాలు నిరూపించడానికి నేను సిద్ధం. హరిహర కళాభవన్కి వస్తారు కదా, అప్పుడు ఏమన్నా పిలవండి మీరు, నేను రావడానికి సిద్ధము. ఇదే చర్చ పెడదాం మనం. మీ నేను మాట్లాడినవి నిందలా నిజాలా నేను నిరూపిస్తా, ఓకేనా?
సంతోషం, దాని ద్వారా ఏ తృప్తిని అనుభవిస్తావు నువ్వు? అసలు నీకు మనస్సాక్షి ఎలా ఒప్పుకుంటుంది?
మీకు మనస్సాక్షి లేదు కాబట్టే, మనస్సాక్షి అనేది ఉంటే మీరు ఈ విధంగా లైవ్లు పెట్టి సమయం వృధా చేసుకునేటోళ్ళు కాదు. మీకు భయం స్టార్ట్ అయింది కాబట్టే కేసులు పెడతానని చెప్పేసి ఒకరితో ఫోన్లు చేయించడము, మీకు భయాలు స్టార్ట్ అయింది కాబట్టి రండి రండి, రాబో కాలంలో దేవుడే నిజమైన సేవకులందరూ తిరగబడతారు. తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. తప్పకుండా మీలాంటి వాళ్ళ దుకాణాలు బంద్ చేసే కాలము దగ్గరలోనే ఉంది. దేవుడు అనేక మంది సేవకుల్ని లేవనెత్తుతాడు. ఇన్ని రోజులు మౌనంగా ఉన్నారు కానీ ఇప్పుడు లేస్తారు. వరంగల్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఏ సేవకుని పడితే ఆ సేవకుని వాడు అంటున్నావు, వీడు అంటున్నావు. కొత్తగా ఈ మధ్య సేవకులు కూడా వాడు వీడు. అరే
పాపం మీరు ఎవరిని అనలేదు కదా, ముందున్నది కదా. మీరు మాట్లాడే మాటల్లో ప్రార్థనలు ఏముంటుందో చూద్దాం.
ఏం ప్రార్థన చేస్తున్నారండి? ఒకవేళ ప్రార్థన చేసేవారైతే, ఒకవేళ మీకు అది వ్యతిరేకం అనిపిస్తే ప్రార్థన చేయండి మోకరించి.
అంతేనా?
ప్రభువే కదిలిస్తాడు.
మీలాంటి దొంగల కోసం మేము మోకరించి ఉపవాసం ఉండి కన్నీరు గారుస్తూ మీకోసం ప్రార్థన చేయాలన్నా? బైబిల్ తెలిసిన వాళ్ళు మీరు, వాక్యాలు చెప్పే మీరు, ఉపవాస ప్రార్థనలకు రూమ్లకు నెలలు నెలలు పోయి ఉపవాస ప్రార్థనలు చేసే మీ అవతేజకు, బాప్తిస్మాలు ఇచ్చే మీకు, ఇంత పెద్ద మీటింగ్లు పెట్టే మీకు ఈ ఈ దుర్బోధని తప్పు అని చెప్పేసి ఆ బోధలో నుంచి మీరు బయటకు రావాలని మేము ప్రార్థన చేయాలి మీకోసం. మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షి మీది కాదా? మీరు మారు మనసు పొందుతారా? మిమ్మల్ని వెంబడించే వాళ్ళు సత్యం తెలుసుకోవాలనేది మా ప్రయత్నం. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం కానీ భ్రష్టత్వానికి అప్పగింపబడిన మీకోసం ఎట్లా ప్రార్థన చేస్తాం మేము? మీకోసం ప్రార్థన చేస్తే సాతాను కోసం మేము సువార్త చెప్పినట్లు అవుతుంది.
నువ్వు ఎవరిని పడితే నోరు తెరిసేవా అని వాడు వీడంటున్నావు, అసలు నీళ్ళు తగ్గింపే
ఇందాక నువ్వేమన్నావు? నువ్వు ఎవరిని పడితే కాదు ఎవరిని పడితే అని. మరి నీవేమంటున్నావమ్మా?
లేదు. ఓ రోషం కలిగి చెప్పేస్తున్నారు ప్రసంగాలు.
మీరే చెప్తారు మంచిగా.
మనుషుల దృష్టి మనుషుల దగ్గర వహవా వహవా అనిపించుకోవడానికి, శబాష్ సూపర్ పాస్టర్, సూపర్ మెసేజ్, మీరు గ్రేట్ అనిపించుకోవడానికి
మీ లైవ్లు మానేసి నా లైవ్లే చూస్తున్నారు మీరంతా, ఏం పెట్టినా ఏంది అని చెప్పేసి.
ఎన్ని ప్రయత్నాలు చేసినా మనము మాట్లాడేది ప్రభు చూస్తూ ఉన్నాడు. ఎవరి లెక్క వారు అప్పు చెప్పుకోవాలి,
చెప్పాలి, అంతే అంతే.
అంతేనా? ఎవరి లెక్క మా లెక్క మేము అప్పు చెప్పుకోవడానికి చాలా భయపడతాం.
మీరు తెగిడిచిర్రిగా నరకానికే పోతాం ఇక, మమ్మల్ని ఆపేటోళ్ళు ఏముందిలే, ఇక్కడ కొద్ది రోజులు బతికేని రోజులు సుఖంగా బతుకుదాం గారడీలు చేసి అని చెప్పేసి అనుకుంటున్నారు.
మా ప్రార్థన జీవితం వేరే, మా ప్రార్థన
మీది మంత్రాల జీవితం లాగుంది, ప్రార్థన జీవితం లాగా ఏడుంది మీది.
జీవితాన్ని, మా భక్తి జీవితాన్ని జస్టిఫై చేయడానికి you are not the right person to decide. అర్థమవుతుందా?
పౌలు గారే బైబిల్లో చెప్పిండు, నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాల్పొందక వాటిని ఖండించమని, సత్యబోధను సరిగ్గా ఉపదేశించాలంట. అక్రమం చేయవాడికి బుద్ధి చెప్పండి, దుర్బోధని ఖండించమని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. జస్టిఫై అంట, జస్టిఫై.
అందుకే నేను చూడండి, ఎవరైతే వ్యతిరేకంగా ఎవరైతే వ్యతిరేకంగా నిలబడుతూ ఉన్నారో వారిని దేవుడు హతము చేస్తాడు. భయపడకు. ఈ రోజున చాలా మంది కుటుంబీకులే
ఇంత దుర్బోధ చేసుకుంటా, ఇన్ని పేర్లు పెట్టి పిలిచినట్టు యాక్షన్లు డ్రామాలు చేసుకుంటూ జనాన్ని మోసం చేస్తూ డబ్బు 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 అంటూ ప్రేయర్ టవర్ కడుతున్నా, ఆ టవర్ కడుతున్నా, ఏందమ్మా జియో టవరా ఏంది కడుతున్నా అని చెప్పి డబ్బులు దండుకుంటూ మోసం చేస్తూ ఇచ్చిన స్థలాల్ని లాక్కొని, ఇది మీ సేవ. మీకు మీతో దేవుడు మాట్లాడుతున్న మీది గొప్ప సేవనా?
వ్యతిరేకం అవుతారు, తెలిసిన వారే వ్యతిరేకం అవుతారు.
పక్క నుండి పక్క నుండి మన పక్కనే ఉంటారు, మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు అప్పటి వరకు.
ఆ, అవునా?
అదన్నా ఇదన్నా అంటారు, అలా చేద్దాం ఇలా చేద్దాం అంటారు.
ఉమ్.
ఎదురుగా వస్తున్న వారికి గురే ఉంటది ఇక్కడ. కానీ పక్కనోడు ఏం చేస్తాడు తెలుసా?
పక్కనోడు పక్కనైనా అంటలేవు, మరి పక్కనోడు వాడు వీడు అని ఇందాక అనద్దు అన్నావు కదా, ఈమె మాటలు ఇప్పటి నుంచి వినండి.
నొప్పి తెలవకుండా, మంట రాకుండా, శబ్దం రాకుండా మెల్లగా శత్రుని ఎలా ఓడించాలని ఆ ఎదురుగా ఉన్న సైన్యము చూస్తూ ఉంటే విడి ఆలోచనలన్నీ కూడా పక్క
ఉమ్. మీరు చేసే పనులు ఉమ్. ఉమ్. వీడి అంట. ఆ? వీడి అంటే ఇతనే లేదు వీడి. మరి నీలో ఎంతటి గర్వపు మాటలు ఇవి?
వాడికి తెలుసు వీడు ఏ టైంలో ఎలా ఉంటాడో తెలుసు, ఏ టైంలో ఏం చేస్తాడో తెలుసు.
వాడు అవు వాడంట.
నొప్పి రాకుండా, శబ్దం రాకుండా మెల్లగా పక్కనే ఉండి నవ్వుతూనే మెల్లగా మాట్లాడుతూనే ఇలా చక్కగా ఇలా దింపి కామ్గా ఉంటాడు.
ఉమ్. బాగానే తెలుసు. ఆ. ఉమ్. అవునా? ఆ.
దిగి
అబ్బో, అవి కూడా తెలుసా మమ్మీ తేజ? మరి ఈ జైలుకి వెళ్ళి అవి ఇవి అని ఏమైనా ట్రైనింగ్లు ఇచ్చినావమ్మా? బాగానే బెల్లం పోటులు అవన్నీ చూపిస్తున్నావు.
దిగిన సంగతి తెలీదు, రక్తం కారుతున్న సంగతి కూడా తెలీదు.
ఆ.
జాగ్రత్త.
ఈ ఉపమానము ఈ పిట్ట కథలు ఎందుకు చెప్తున్నావు? నువ్వు చెప్పే వాక్యం ఏమెత్తుకున్నావు, ఏం చెప్తున్నావు, ఎటు తీసుకుపోతున్నావు? ఎడ్డి గొర్రెలు అందరు వచ్చి ఐదు వందల మంది దాకా వచ్చి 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 ఇక లైకులు కొట్టిర్రు ఎనిమిది వందల ఒక్క మంది. కానీ మిమ్మల్ని వెంబడిస్తున్న మూడు లక్షల పన్నెండు వేల మంది అంట చూడుర్రి. అయ్యయ్యో.
నీవు ఎవరితో తెలుసా పెట్టుకునేది? దేవునితో.
అబ్బా,
దేవుని బిడ్డల్ని ముట్టుకుంటే ఆయన
మీరొక్కరే ఈ అబద్ధ బోధ చేస్తున్న మీకే దేవుని బిడ్డలు మీరే అయితే ఇంకా మరి మేము దుర్బోధన ఖండించే వాళ్ళం మేమెవరమమ్మా? <laughs>
కనుగుడ్డిని ముట్టినట్టే.
కోడిగుడ్డు కాదు, కోడిగుడ్డు కాదు.
అందుకని జాగ్రత్తగా ఉండాల్సింది. ఎవరి విషయంలో బాధపడుతూ ఉన్నారో భయపడకండి.
ఇప్పుడు
ఎవరి విషయంలో దిగులు పడుతూ ఉన్నారో, మనుషులు మనుషులు డిసైడ్ చేస్తే మనుషుల డిసైడ్మెంట్ కృంగిపోతూ ఉన్నారా? లేదు బ్రదర్, భయపడకండి, బాధపడకండి.
డిసైన్మెంటా? భయపడకు.
మనం చేయాల్సిన పని చాలా ఉంది.
ఏముందో?
పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు.
అవునా?
మధ్యలో మనుషులు వదిలేసినట్లుగా వదిలేసే దేవుడు
ఇక వాడు మ్యూజిక్ పెంచినా కొద్దిగా ఏడుస్తూనే ఉంటుంది ఈమె.
దేవుడు కాదు. మనుషులు మోసం చేసినట్లుగా మోసం చేసే దేవుడు కాదు.
ఎందుకంటే మీరు ఎంత డ్రామా చేసినా కళ్ళ పొంటి అంత నీళ్ళు ఏమి రావు. ఆయన అయితే జెండు బాములు పెట్టుకొని వచ్చి అవ్వ తేజ ఏడుస్తాడు. కానీ సిస్టర్, మీరు ఈ పర్ఫార్మెన్స్ మీకు సూట్ కాలేదు. ఈ ఏడుపు అనేది పాపం చెప్పి ఏడువే అమ్మా ఏడువు నువ్వు కొంచెం ఇట్లా చెయ్యి అని చెప్పి బాగానే అవ్వ తేజ మీకు బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపించింది. కానీ పాపం మీకు తెలుసు మీ హృదయానికి మీరు మంచోళ్ళు సిస్టర్. మీ జీవితం ఏంది, మీ ఇతనేంది, మీరు అంత స్టోరీ అంతా మీ మనస్సాక్షికి తెలుసు. ఇదంతా డ్రామా, డబ్బు కోసం చేస్తున్నాము అని చెప్పేసి ఇక ఆయన చేపిస్తుండు కాబట్టి మీకు తప్పేమి లేదు. కానీ ఇదంతా డ్రామా కాబట్టి అందుకే మీకు ఏడుపు రావట్లేదు. ఇక ఆయన ట్రైనింగ్ ఇచ్చిండు, అట్లా ఒక సబ్జెక్ట్ ఇచ్చిండు, ఇట్లా దానియేలు అన్నాడు, సింహం అన్నాడు, గృహము అని చెప్పి గుహ అని పోయి గృహము అంటున్నాం. ఇక ఇట్లా ట్రైనింగ్ ఇచ్చిండు, అప్పుడప్పుడు ఏడవాలి, ఏడుపు ఏడుపు పెట్టినట్టునే చూడాలి అని చెప్పేసి చెప్పేసిండు. అదే చదువుతున్నావు కాబట్టి కళ్ళ పొంటి నీళ్ళు ఎందుకు వస్తాయి?
ఆయన శక్తివంతుడు.
ఎవరో
వాళ్ళ మాటలకి కృంగిపోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా సాగుతాం.
మరి ధైర్యంగా ఉండాల్సింది పోయి ఎందుకమ్మా మరి ఈ లైవ్లు పెట్టి నా గురించి ఇవి అవి వీడియోలు పెట్టిన వాళ్ళని తిట్టడము, మమ్మల్ని శాప శాపాలు పెట్టడం, ఇవన్నీ ఎందుకమ్మా?
ఎందుకంటే మనము చేసేది దేవుని పని. ఆమేన్. జీవము గల దేవుని పని, మనము నిమిత్తులము మాత్రమే.
సరే అమ్మా, దేవుని పనే కదా, దేవునికే వదిలేద్దాము. మీరు నా గురించి ఏది ఉందో అవి లైవ్లు పెట్టండి, మాట్లాడండి. నేను మీరు చేస్తున్న అన్యాయాల గురించి తప్పకుండా ప్రజలకు తెలియజేస్తా. దేవుడు నిజంగా మీకు మూడు లక్షల పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు ఐదు వేల మంది కూడా లేరు, ఐదు వేలు అనుకుంటాం. మూడు లక్షలంటే మీలో ఒక వన్ పర్సెంట్ కూడా కాదు నాది. సో అంత ఉన్న మీకు ఇన్ని వేల మంది కోట్ల రూపాయలు సంపాదించిర్రు, కొల్లగొట్టిర్రు ప్రజల సొమ్ముని, అమాయకుల్ని. సో ఇంతమంది ఉన్నారు కదా, మీరంతా ఈ మూడు లక్షల జనమంతా ఒకటి, ఒక ఐదు వేలల్లా రెండు వేలు ఉంటారో ఏమో నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటే, నిజమైన సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి ఈ మూడు లక్షల పన్నెండు వేల పొట్టున్నది కదా, మీరంతా ఒకవైపు ఉండి ప్రార్థన చేయండి. మీరు ఏ దేవుణ్ణి అని అనుకుంటున్నారో, మేము నేనొక్కడిగా నా కుటుంబంతో నా ఆత్మీయులతో నేను ప్రార్థన చేస్తా. యుద్ధము దేవుడు చేస్తాడు, మీతో నాతో దేవుడు ఎవరిది తప్పుందో చూస్తాడు. మీ పని మీరు చేసుకుంటామండి. మీది ఏ విధంగా ఆపుతాడో, నన్ను ఆపుతాడో మిమ్మల్ని ఆపుతాడో దేవుడు చూద్దాం.
దేవా నన్ను వాడుకో అయ్యా అని అడిగాము, ఆయన వాడుకుంటున్నాడు అంతే. ఎన్నిక లేని వారిని ఎన్నుకున్న దేవుడు అండి.
అయ్యయ్యో,
మేము జీరో, కానీ దేవుడు నడిపిస్తూ ఉన్నారు.
అవునా?
ఆయన లేకపోతే మేము ఏమి చేయలేదు, నిల్, జీరో.
వాడు జూమ్ బాగానే చేస్తున్నాడు కానీ కళ్ళ పొంటి నీళ్ళు వస్తలేవు సిస్టర్కి.
ఎవరైనా అంతే, భయపడకండి, భయ భయపడకండి. ప్రభు ప్రభు కార్యం చేయబోతున్నారు. ఆమేన్, ఆమేన్. మనుషులు మాటలు పట్టుకుంటే మనం అక్కడే ఆగిపోతాం, కానీ పిలిచిన వాడు పట్టుకుంటే, పిలిచిన వాడు మాటల్ని పట్టుకుంటే మనం ముందుకు సాగగలుగుతాం. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమ పరుద్దామా? రోజున ఒక్కటే గుర్తు పెట్టుకోండి, ఎవరైతే వ్యతిరేకంగా నిలబడుతున్నారో, ఎవరైతే నిందలేస్తున్నారో, ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే ఏమి తెలుసుకోకుండా నోరుని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారో, దానియేలుకు జరిగినట్లుగానే దేవుడు నీకు కూడా చేస్తాడు. ఆమేన్, ఆమేన్. ఎవరైతే నిందలు మోపారో వారు, వారి పిల్లలు, వారి భార్య, వారందరూ కూడా హతమైనట్లుగా
హతమైనట్లుగానా హతమైనారా? ఏది వాక్యం ఎటు తీసుకుపోయి ఎటు పెట్టినో. ఈమె సేవకురాలు, ఈమె నోట నుంచి శాపాలు చూడండి.
హతము చేసే దేవుడు ఆయన ఊరుకోరు, ఊరుకోరు. నమ్మకంగా ఇంకా రోషము కలిగి పనిచేద్దాం. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభుకి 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 అసాధ్యమైనది ఏమీ లేదు.
భయం భయం స్టార్ట్ అయింది.
ఆయన జీవము కలిగిన దేవుడై ఉన్నారు. ఆమేన్. ప్రభు మన ఎడల కార్యము చేసే దేవుడై ఉన్నారు. రెండు చేతులు పైకెత్తి ప్రభు నామాన్ని మహిమ పరుద్దామా? రెండు
చూడండి, లైవ్ ఎక్కడనో తీసుకుపోయి ఎక్కడనో పెట్టుకున్నారు, మూడు గంటల దాకానో ఏమో. కేవలము వీళ్ళు చేస్తున్న అన్యాయాల మీద వీడియో పెట్టినందుకు శపిస్తూ శపిస్తూ వస్తున్నారు. వీళ్ళని సేవకులు అంటారా? బైబిల్ విరుద్ధమైన నిన్న మొన్న చూస్తున్నాం కదా, దురాత్మలతో పిలిస్తే వీళ్ళ ఆయనని అవతేజని, ఇక్కడ ప్రార్థన లేదు ఏం లేదు అంతా కాలే, ఏ నీలాంటి ముప్పై మంది పాస్టర్లను చూసినా నువ్వేం చేయలేవు, నీ దగ్గర ఏం లేదని చెప్పేసి అంటే మైకు తీరు మైకు తీరు అన్నాడు. ఇతర మతాలకు సంబంధించిన వాటి విషయంలో మాట్లాడుతూ వాళ్ళ దేవుళ్ళని దేవతల్ని దూషిస్తూ దురాత్మలు అంటూ ఈ విధంగా చేస్తే అమాయకపు సేవకులు ఊర్లలో తిరగగలుగుతారా? నీ సేవ ఏదో నీ భద్రాచలంలోనా, నీ ఖమ్మంలోనా, కొత్తగూడెంలోనా, భూపాలపల్లిలోనా నువ్వు ఉండే పరిసరాల్లో అక్కడ చేసుకో. వరంగల్లో, హైదరాబాద్లో, విజయవాడలో అక్కడ ఇక్కడ అని చెప్పేసి నీ సోద చెప్పి ఆఖరకు నువ్వు ఉంటున్న ప్రాంతంలో Bhadradri Kothagudem M L A B R S last ఓడిపోయిన ఎమ్మెల్యేకి ఏం చెప్పినావు నాయన? ఆ వీడియో ఎందుకు డిలీట్ చేసినావు? గెలుస్తావు, నువ్వు గెలుస్తున్నావు మళ్ళీ అని చెప్పేసి అన్నావు. ఓడిపోయిన తర్వాత ఏం తిట్టిర్రు నిన్ను? ఎవరు తిట్టిర్రు? ఆలోచన చెయ్యి.
ఇదేనా నువ్వు చేస్తున్నది? ఇది దుర్బోధ చేసుకుంటూ ఇంకా మాట్లాడుతున్న వాళ్ళ మీద లైవులు పెట్టి విరుచుకుపడుతున్నారు. మీకేమైనా దేవుని యొక్క భయం ఉంటే ఇకనైనా మారు మనసు పొందండి. ఇలాంటి గలిబిలు చేసే దయ్యపు ఆత్మతో ఇలాంటి పేర్లు పెట్టి పిలిచేటి మానుకోండి. లేకుంటే మాత్రం తిరగబడము, మీలాంటి వాళ్ళని అను వనువన వాక్యం చేత అడ్డుకుంటాము, అవసరమైతే చట్టపరంగా కూడా వెళ్తాం. ఇకనైనా వీళ్ళని వెంబడించే వాళ్ళు, ఈ లైవ్ చూసేటోళ్ళు, ఈ వీడియో చూసేటోళ్ళు కూడా కోపం వస్తుండొచ్చు నా మీద, కానీ మీరు ఉపవాస ప్రార్థన చేయండి బ్రదర్. మీరు సాఫ్ట్వేర్లు అయినా, మీరు డాక్టర్లు అయినా, మీరు యాక్టర్లు అయినా, మీరు అడ్వకేట్లు ఉన్నా వీళ్ళని వెంబడించే వాళ్ళు, నేను చెప్పేది నా మీద మీకు కోపం ఉంటుంది. నేను కూడా అబద్ధ బోధకుల్ని వెంబడించినప్పుడు మా మా ప్రవక్తనే ఇట్లా అంటారా, మా అయ్యగారినే ఇట్లా అంటారా అని చెప్పేసి ఎగిరేటోన్ని అజ్ఞానిని. ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యండి. అసలు ఈ Neel Raju అనే వ్యక్తి ఎందుకు వీళ్ళ మీద అని అంటున్నాను. అవసరమైతే రండి, ఆధారాలు మీరు నమ్మలేని నిజాల్ని నేను చూపిస్తా, వినిపిస్తా మీకు. కాబట్టి ఆలోచన చేయండి. ఇలాంటి వాళ్ళ మోసగాళ్ళ విషయంలో జాగ్రత్త. ఇలాంటి మోసగాళ్ళని నమ్మి మోసపోకండి. Praise the lord. మీ సహోదరుడు Neel Raju.